Revanth Reddy విదేశీ పర్యటన విజయవంతం. తెలంగాణకు భారీగా పెట్టుబడులు తెచ్చిన సీఎం. 25 కంపెనీలతో తెలంగాణ ప్రభుత్వం ఒప్పందాలు. ప్రపంచం దృష్టిని ఆకర్షించేలా ప్రణాళికలు సిద్ధం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పుడు అందరూ పెట్టుబడుల విషయంలో సందేహాలు లేవనెత్తారు. కేటీఆర్ తరహాలో రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురాగలరా అన్న సందేహాలు మొదలయ్యాయి. అయితే వాటిని పటాపంచలు చేస్తూ revanth reddy విదేశీ పర్యటన సూపర్ సక్సెస్ అయింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 36,000 కోట్ల పెట్టుబడుల ఒప్పందాలు చేసుకుంది revanth reddy అండ్ కో. అసలు ఆ కంపెనీలేంటి, మరి పెట్టుబడులు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీటి వల్ల ఎంత లాభం? పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలిపే ప్రయత్నం చేస్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముఖ్యమంత్రి revanth reddy టీం విదేశీ పర్యటన సూపర్ సక్సెస్ అయింది. పెట్టుబడులే లక్ష్యంగా జరిగిన ఈ పర్యటనలో సరికొత్త రికార్డు నమోదైంది. గతంలో ఎన్నడూ లేని విధంగా తెలంగాణకు భారీగా పెట్టుబడులు వెల్లువెత్తాయి. ఒక్క అమెరికా పర్యటనలోనే 31,502 కోట్ల పెట్టుబడులు రాగా, చివరి 2 రోజులు దక్షిణ కొరియా పర్యటనలోనూ భారీగా పెట్టుబడులు వెల్లువెత్తాయి. 4,500 కోట్ల పెట్టుబడులకు అక్కడి ప్రపంచ స్థాయి కంపెనీలు రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందాలు చేసుకున్నాయి. దీంతో అమెరికా, దక్షిణ కొరియా పర్యటనలతో మొత్తం 36,000 కోట్ల పెట్టుబడులను తెలంగాణ సాధించింది. అటు రెండు దేశాల పర్యటనలతో కలిపి 25 కంపెనీలతో ప్రభుత్వం ఒప్పందాలు చేసుకుంది. దీంతో దాదాపు 30,750 మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. ఈ పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి బృందం యాపిల్, గూగుల్, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలతో ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులతోనూ చర్చలు జరిపింది. స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగం, ముచ్చర్లలో ఫోర్త్ సిటీ ఏర్పాటుతో పాటు టెక్నాలజీ అభివృద్ధికి తీసుకుంటున్న చర్యలు ప్రపంచ స్థాయి పారిశ్రామికవేత్తలను ఆకర్షించాయి. అమెరికా పర్యటన సందర్భంగా దాదాపు 19 కంపెనీలు రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు అవగాహన ఒప్పందాలు చేసుకున్నాయి. తద్వారా రాష్ట్రంలో కొత్తగా 30,750 ఉద్యోగాలు జనరేట్ అవుతాయి. ఇక దక్షిణ కొరియాలో 2 రోజుల పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి బృందం ప్రధానంగా ఆటోమోటివ్, ఎలక్ట్రానిక్స్, సెమీకండక్టర్, ఇంధన స్టోరేజ్, టెక్స్టైల్ రంగాలపై దృష్టి సారించింది. ఈ సందర్భంగా పలు కంపెనీలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు చర్చలు, సంప్రదింపులు జరిపారు. తెలంగాణలో పెట్టుబడులకు ఉన్న అనుకూలతలను వివరించి రాష్ట్ర ప్రభుత్వంతో భాగస్వామ్యం పంచుకోవాలని ఆహ్వానించారు. రాష్ట్రంలో పెట్టుబడులకు ముందుకొచ్చే కంపెనీలకు ప్రభుత్వం తగినంత సహకారం అందిస్తుందని భరోసా ఇచ్చారు. దీంతో అమెరికన్ కంపెనీల తరహాలోనే కొరియన్ కంపెనీల నుంచి భారీ స్పందన లభించింది. హ్యుందాయ్ మోటార్స్తో తెలంగాణలో మెగా ఆటోమోటివ్ పరీక్షా కేంద్రం ఏర్పాటుకు ఒప్పందం చేసుకుంది. తమ కంపెనీ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సెంటర్ను హైదరాబాద్లో ఏర్పాటు చేసి గ్లోబల్ హబ్గా ఎంచుకుంటామని ప్రకటించింది. కంపెనీ కొత్త టెస్టింగ్ వాహనాలను తయారు చేసే సదుపాయం తెలంగాణలో అందుబాటులో ఉంటుందని అన్నారు. ఇక వరంగల్ మెగా టెక్స్టైల్ పార్కులో వస్త్ర తయారీ పరిశ్రమలు నెలకొల్పుతున్న యంగ్ వన్ కంపెనీ హైదరాబాద్లో ఫ్యాషన్ సిటీని ఏర్పాటు చేస్తామని ప్రకటించింది. అందుకు అవసరమయ్యే 10 ఎకరాల స్థలాన్ని ఎయిర్పోర్టుకు సమీపంలో కేటాయిస్తామని ముఖ్యమంత్రి హామీ కూడా ఇచ్చారు. ప్రభుత్వం తరపున పర్మిషన్ లెటర్ను ముఖ్యమంత్రి revanth reddy యంగ్ వన్ చైర్మన్ కు అందించారు. దీంతో ఆ కంపెనీ కూడా త్వరలో పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంది. కాస్మెటిక్ ఇండస్ట్రీలో కూడా దక్షిణ కొరియాకు ప్రత్యేక స్థానం ఉంది. ఈ రంగంలో టాప్ కంపెనీల హెడ్లతో ముఖ్యమంత్రి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో కాస్మెటిక్స్ తయారీ పరిశ్రమలు నెలకొల్పేందుకు పరస్పర సహకారం కోరారు. తెలంగాణలో వీటి తయారీకి ఉన్న అవకాశాలు, సాధ్యాసాధ్యాలు అన్వేషించాలని Korean beauty industry trade association KOBITAతో రాష్ట్ర ప్రభుత్వం అవగాహన ఒప్పందం చేసుకుంది. ఇదే సందర్భంగా మరో 3 కొరియన్ కంపెనీలు తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు తమ ప్రణాళికలను ప్రకటించాయి. డాంగ్బాంగ్ ఫార్మా కంపెనీ 200 కోట్ల పెట్టుబడితో ఏపీఐ తయారీ కేంద్రాన్ని నెలకొల్పనుంది. JI tech company LED material తయారీ ప్లాంట్తో పాటు రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కేంద్రం ఏర్పాటుకు ముందుకొచ్చింది. 100 కోట్ల పెట్టుబడులకు సిద్ధపడింది. ఇక చావీ కంపెనీ హైదరాబాద్లో ఈవీ ఛార్జింగ్ ఇన్ఫ్రాను తయారు చేయనున్నట్లు ప్రకటించింది. LS group, POSCO, LG, Samsung, C&T, Samsung health care, Krafton, UU pharma, GS Caltex కంపెనీల ప్రతినిధులతోనూ ముఖ్యమంత్రి బృందం చర్చలు జరిపింది. భవిష్యత్ విస్తరణ ప్రణాళికలో భాగంగా తెలంగాణను తమ పెట్టుబడులకు అనువైన గమ్యస్థానంగా ఎంచుకోవాలని ఆహ్వానించారు సీఎం అండ్ కో. పర్యటనలో భాగంగా కొరియాలోని Cheonggye Yuchoin stream redevelopment, Han river front beautification ప్రాజెక్టులను ముఖ్యమంత్రి బృందం సందర్శించింది. అక్కడ అనుసరించిన కొన్ని అద్భుతమైన నమూనాలను ముఖ్యమంత్రి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ప్రాజెక్టుకు వాటిని పరిగణలోకి తీసుకోవాలని ముఖ్యమంత్రి అభిప్రాయపడ్డారు. ఆ ప్రాజెక్టుల అభివృద్ధికి అనుసరించిన విధానాలు, వాటిని నిర్వర్తిస్తున్న తీరుని అక్కడి అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం కొరియన్ నేషనల్ స్పోర్ట్స్ యూనివర్సిటీని ముఖ్యమంత్రి సందర్శించారు. ఇటీవలి ఒలింపిక్స్ విజేతలందరినీ ఈ యూనివర్సిటీయే తీర్చిదిద్దింది. మన రాష్ట్రంలోనూ అదే తరహాలో స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. మరి మొత్తానికి తెలంగాణకి పెట్టుబడులైతే వెల్లువెత్తుతున్నాయనేది క్లారిటీగా అర్థమవుతుంది. దీనిపై మరి మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్ చేయండి.